ఏ శుభకార్యానికైనా శుభారంభం.
మొత్తం ఎన్ని ప్రమోషన్స్ చేస్తారు ఓ రోజుకి?
డిపెండ్స్ శివ, అట్లా ఏముండదు.
ఆ!
ఒకరోజు నార్మల్‌గా అయితే ఒక్కటే ఉంటది.
నార్మల్. నీ హైయెస్ట్ ఒక రోజులో?
హైయెస్ట్ 4 ఉంటాయి.
ఒక రోజులో 4.
హ్మ్.
ఒక్కొక్క ప్రమోషన్‌కి?
అది చెప్పలేను.
ఆ! నో.
చెప్పేసారుగా యూట్యూబ్ మాట్లాడుకున్నారు కదా వేరే వాళ్ళు.
ఓ 25 25,000.
25,000 25,000 అలా ఏముండదు శివ, డిపెండ్స్.
Depends on.
ఇప్పుడు చిన్న షాప్ ఉంటది. అతను ఇచ్చుకోలేడు కదా! అర్థం చేసుకోవాలి.
15,000 15,000
15 10? Okay. 10 is my basic. 10 లేకపోతే బయటికెళ్ళం.
basic. హ్మ్.
అండ్ 15, 20 ఇప్పుడైతే అన్నీ సో హై పేమెంట్సే.
20. ఓకే.
ఎందుకనంటే
కొంచెం ఫాలోవర్స్ అంతా ఎక్కువ పెరిగారు కాబట్టి.
పెరిగారు కాబట్టి ఇంకంత కాబట్టి.
ఓకే. మంత్లీ ఈజీగా ఎలా లేదనుకున్న ఒక 5-6 లక్షలు.
ఊరుకో శివ, అలా అన్నావు అనుకో చూసేవాళ్ళు ఇంకేం లే.
ఏ నార్మల్‌గా వస్తాయి.
అలా ఏం లేదు.
ఇంక ఇంక దాన్ని బట్టి కాలిక్యులేట్ చేసుకున్న ప్రమోషన్స్ బానే వస్తున్నాయి.
ఆ!
ఓకే. ఎప్పుడు ఆపేస్తారు ఇవన్నీ?
ఎప్పుడు ఆపేస్తానండి?
ప్రమోషన్‌లన్నీ ఎప్పుడు ఆపుతారు?
ఆహ్, కమిట్
అనుకున్నారా మీరెప్పుడైనా? ఇలాగ నేను ఇదొచ్చినప్పుడు ఇది ఆపేస్తా.
ఆ!
అంతవరకు నేను ఇది చేస్తా అని ఎప్పుడైనా అనుకున్నారా?
అట్లా యాక్చువల్లీ ఆపాలని ఏం లేదు శివ.
హ్మ్.
కాకపోతే కొన్ని ఇయర్స్, ఒక 2-3 ఇయర్స్ ఎనఫ్.
ఎందుకు 2, 3 ఇయర్స్?
ఎందుకు అనంటే ఇల్లు కట్టాలి.
హ్మ్.
ఆ! కొన్ని ఉన్నాయి పిల్లలకి సేవింగ్స్ అట్లాంటివి కొన్ని.
హ్మ్.
అవి అయ్యాక ప్రశాంతంగా ఉంటాయి ఇంట్లో.
ఓకే. ఫ్యామిలీని అందరిని సెట్ చేశారు.
సెట్ చేయాలి. ఆ!
అంటే ఈ ప్రమోషన్‌లన్నీ చేస్తుంది ఫ్యామిలీ కోసం.
ఫ్యామిలీ కోసమే శివ, లేకపోతే ఏంటి?
హ్మ్.
నేను ఏవి చేయను.
హ్మ్.
నా కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టను. నేను పార్లర్ పోను.
హ్మ్.
ఆ ఏడికైనా పోయేది ఉంటే ప్రమోషను బ్లెండర్ తీసుకొని అప్పటికప్పటికి అలా అంతే.
హ్మ్. హుహు.
ఏది మెయింటైన్ చేయను.
హ్మ్.
కాకపోతే బట్టలు షాపింగ్ ఒక పిచ్చి ఉంది కాబట్టి రోజుకు ఒక కొత్త డ్రెస్ వేయాలనే ఫ్యాంటసీ ఉంది.
హ్మ్. అది కూడా కొలాబరేషన్‌లు వస్తాయిగా.
అవి కూడా <laughs> అది కూడా కరెక్టే.
<laughs> కరెక్టేగా.
కొలాబ్‌లో వస్తాయి.
కొలాబ్
ఇప్పుడు తీసుకోవట్లేదు. ఎందుకంటే ప్రెషర్ ఎక్కువ చేస్తున్నారు.
ఓకే.
ఒకప్పుడు అంటే ఇంట్లో ఖాళీగా కూర్చునేదాన్ని కాబట్టి కొలాబ్ ఈ రోజు శారీ వచ్చి కుప్పలు కుప్పలు శారీలు వస్తున్నాయి కదా!
హ్మ్. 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 హ్మ్.
ఈ రోజు ఇది, ఇట్లా ఇట్లా చేస్తుండే.
ఈ సాలరీ కొలాబరేషన్ సాలరీ కదా!
ఒకటేసారి మీకు అవునండి. ఎలా తెలుసు?
ఆ! ఒక్కొక్క శారీ మీద అన్ని హార్ట్‌లేసారంటేనే అర్థమైతుంది. అది కొలాబరేషన్ సాలరీ అని.
<laughs>
ఎవరిచ్చారు చెప్పండి? అది కూడా ప్రమోట్ చేసేయండి.
ఈ శారీ వచ్చేసి అయ్యో! నిజంగా గుర్తుకు లేదండి.
<chuckles> ఆ!
ఎన్నో కొలాబ్స్ చేశాను కదా! గుర్తుకు లేదు. అయితే అలా ఇప్పుడు షూట్స్ ఎక్కువ ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
అండ్ డాన్స్ రీల్స్ కూడా ట్రెండింగ్‌లో ఏం లేవు.
హ్మ్. హ్మ్.
నేను అందరిలా కాదండి. ఏదో వీళ్ళు ప్రోడక్ట్ పంపించారు, ఏదో ఒక రీల్ చేసి పడేస్తే అయిపోయిద్ది అలా కాదు.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఒక టార్గెట్ ఉంటది. మినిమమ్ మిలియన్, 2 మిలియన్, 3 మిలియన్ ఉండాలి.
హ్మ్.
నాతో ప్రమోషన్ కానీ కొలాబ్ కానీ చేయించుకున్న వాళ్ళకి కంపల్సరీగా బెనిఫిట్ ఉండాలని ఫీల్ అవుతా.
హ్మ్. ఒకవేళ వ్యూస్ రాకపోతే డబ్బులు తీసుకోరు.
అలా ఏం లేదండి. అట్లానే వ్యూస్ చాలా 10 మిలియన్స్, 5 మిలియన్స్ అన్నీ ఎక్కువనే ఉంటాయి. మరి వాళ్ళ దగ్గర వెళ్ళి ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు.
అలాగని ఎక్కువ తీసుకోలే. ఓకే.
కాకపోతే తిరుమల మొబైల్స్ ఉందండి మల్లాపూర్‌లో.
హ్మ్.
He is very genuine person.
ఎక్కువ మొబైల్ ప్రమోషన్స్ చేస్తారు కదా మీరు?
ఆ! అవును. తన నుంచే స్టార్ట్ చేశాను తిరుమల మొబైల్స్ నుంచి.
ఎందుకు?
అంటే తను ఒకసారి చేయించుకున్నాడు ప్రమోషను, మంచి హిట్ అయింది.
హ్మ్.
సో మళ్ళీ అట్లా.
హ్మ్. కానీ చాలా మంది యాక్చువల్లీ ఏమనుకున్నారంటే మొబైల్ షాప్ మీదే, మీ హస్బెండ్‌ది మొబైల్ షాపు అందుకే మీరు ప్రమోట్ చేస్తున్నారు అంటున్నారు తెలుసా?
అయ్యో రామ! మా హస్బెండ్ మొబైల్ షాప్ లేదండి.
ఆ!
మా ఆయన పుట్టిందే రిలయన్స్ డిజిటల్ కోసం.
ఆ!
ఒక్కరోజు కూడా బంక్ కొట్టడు.
హ్మ్.
డెఫినెట్గా రిలయన్స్ డిజిటల్లో రెగ్యులర్ ఎంప్లాయ్ ఎవరైనా ఉన్నారంటే అది కృష్ణనే.
హ్మ్. హ్మ్.
అతనికి ఏ షాప్స్ లేవండి.
హ్మ్.
మాకు సైడ్ సోర్సెస్ ఏం లేవు.
హ్మ్.
Nothing, we don't have anything.
Only మీ ఈ ప్రమోషన్ ఇప్పుడు చేస్తున్నారా జాబ్ మీ హస్బెండ్?
చేస్తున్నాడు అండి.
ఓకే.
ఎవరి సోర్స్ వాళ్ళదే కదా మరి.
అవునవును. ఎవరైనా అడుగుతారా మీ హస్బెండ్‌ని, మీ వైఫ్ ఇలా వీడియోలు చేస్తున్నారు ఇగోరా అని చెప్పి?
Sir why Sushma fan sir.
హ్మ్. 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 హ్మ్.
Okay అండి, మీరే కదా.
ఆ!
మేము బయటికి వెళ్ళినప్పుడు కూడా అడుగుతున్నా సేమ్ అదే, సార్ సుష్మా మా ఆయన
ఆ! ఆ! ఏమంటారు? నార్మల్ మీ హస్బెండ్ వచ్చి ఏమని చెప్తుంటాడు నార్మల్‌గా ఇంటికొచ్చి?
గుర్తుపట్టారే, చూపిస్తున్నారే, నేనేనా కాదా?
ఆ! ఆ! ఆ!
సరే ఓకే.
హ్యాపీ ఫీల్ అయితారా?
అంత ఏం ఎగ్జైట్ అవ్వనండి దేనికి.
మీ మీ పిల్లలు స్కూల్‌లోని ఎవరు అడగరా? మీ మీ అమ్మగారు ఇలా చేస్తున్నారు వీడియోస్.
అడుగుతారు. అడుగుతారు.
ఎప్పుడైనా ఇబ్బందికరంగా ఎవరైనా మీ పిల్లలకి ఏమైనా చెప్పారా?
మా బాబు అన్నాడు, ఒక వీడియో చేశాం కదా హెచ్సియు గురించి, సో అప్పుడు అన్నాడు, మమ్మీ అందరేంది మమ్మీ మేము అంటున్నాము, తెలియదని ఇచ్చాను అలిగేషన్.
ఏమని? హ్మ్. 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 హ్మ్.
పోనీ నాన్న, మిస్టేక్స్ ప్రతి ఒక్కరు చేస్తారు, నువ్వు చేయవా నేను చేయనా ఎవరైనా చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో it's happened.
హ్మ్.
నేను డిలీట్ చేసిన అది తెలిసి అప్లోడ్ చేసి నా ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్లో నేను ఆ వీడియోని డిలీట్ చేసేసిన, అది తప్పని తెలిసి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ వీడియోని అంత వైరల్ చేసిందంతా ఒక మూర్ఖులు, అంటే వాళ్ళ వ్యూస్ కోసము నన్ను తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టేసి వాంటెడ్లీ వాళ్ళే డప్పు కొట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అప్లోడ్ చేసిన మిస్టేక్ అని తెలిసి ఇమీడియట్గా డిలీట్ చేశాను కానీ ముందరనే. సో అట్లా అయింది నాన్న, it's okay, I don't repeat this again, ఇలాంటివి తేనియండి అని చెప్పాను.
ఓకే.
That's it, అక్కడికే క్లోజ్డ్.
ఆ! యాక్చువల్లీ ఈ టాపిక్ వచ్చింది కాబట్టి, ఆ హెచ్‌యు ఇష్యూ ఏంటి? మీరు ప్రమోషన్ వీడియో చేయడం ఏంటి? వాళ్ళు వీడియో మీ మీద వీడియో చేయడం ఏంటి? మీరు మీడియాకి వార్నింగ్‌లు ఇవ్వడం అని అనడం ఏంటి? ఎందుకు దాని మీద మీరు గట్టి స్టాండ్ తీసుకొని దాని మీద నిల్చోలేదు? అంటే మీరు తప్పును ఒప్పుకున్నారా? లేకపోతే ఎందుకు మీరు రివర్స్ అవ్వలేదు?
మాట్లాడదలుచుకోలేదు శివ దాని గురించి.
ఎందుకు?
ఎందుకనంటే జనాలకి, అంటే సింపుల్గా చెప్తున్నా, జనాలకి ఏం కావాలంటే ఎవడన్నా కొంచెం తెల్లబొట్టు పెట్టుకొని మంచిగా కొంచెం గట్టి వాయిస్ వేసుకొని నాలుగు మంచి మాటలు కోట్స్ టైప్ మాట్లాడారనుకో భజన చేస్తారు వాళ్ళది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జెన్యున్గా వెళ్ళే వాళ్ళు, అది ఆడది, అందులో పెళ్ళైన ఆడదంటే డెఫినెట్గా అనేవాళ్ళే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒక వీడియో చేశానండి, అది నా ఫాల్ట్, నా తప్పు, పెద్ద మిస్టేక్. మంచేదో చెడేదో తెలుసుకోకుండా ఒక వీడియోని ప్రమోట్ చేయడం చాలా పెద్ద మిస్టేక్. దానికి నేను సారీ ఆల్రెడీ అపలైజర్ అనుకోండి.
హ్మ్.
అయితే నేను వీడియో అప్లోడ్ చేసిన కొద్ది అంటే కొన్ని మినిట్స్లోనే వీడియో డిలీట్ చేసేసా.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఆ వీడియోని పెట్టి నువ్వు చేసావు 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 చేసావు, నేను చేసిందంది చూసింది 20,000 మందే, డిలీట్ చేసేసా.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు 2 మిలియన్ల మందికి చూపించావు, 2 మిలియన్స్ పీపుల్ నీ వీడియోని చూశారు.
హ్మ్.
అంటే అక్కడ ఆ వీడియోని ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసింది హెచ్సియు గురించి నేను చేసిన వీడియోని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలా చేసింది ఎవరు?
ఆ వీడియో చేసి అదంతా చేసిన వాళ్ళు ఎందుకు చేయాలలా? నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడాను, sorry by mistake it's happen, deleted. అక్కడే కట్ చేసుకోవచ్చు కదా. నీ వ్యూస్ కోసం ఒక ఆడదాన్ని తీసుకెళ్ళి బజార్లో పెట్టడానికి కూడా వెనకకు పోరా, ఆలోచించరా? ఆవిడ కష్టపడి పైకి వస్తుంది. ఏ శివ, నేను రోజు నాకు అర్థం కాక అడుగుతా, 50-60 కిలోమీటర్లు తిరిగి ట్రావెల్ చేసుకుంటా, అదే డబ్బుల కోసం ఎందుకు నేను ఆ ప్రమోట్ చేయాలి? దర్జాగా ఇంట్లో చేసి చేసుకుంటే ఒక్క బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే ఎన్ని ప్రమోషన్స్ వచ్చాయి తెలుసా? గేమింగ్ అని బెట్టింగ్ యాప్స్ కానీ ఒక్కదానికి 50,000 నెలకు 4 చేసుకుంటే ఏంది నాకు? బెట్టింగ్ యాప్లు, గేమింగ్ యాప్లు నేను ఒక్కటి కూడా అంటే చేసా.
చేయలే.
ఎప్పుడు నేను ట్రెండింగ్లోకి రాకముందు చిన్నగా ఇంట్లో ఉండి అది తెలియనప్పుడు, తెలిసాక బాలరాజు వచ్చాడు కదా, అమ్మ చేయకూడదమ్మా బెట్టింగ్ యాప్లు గేమింగ్ యాప్లు ఎప్పటికీ చేయకూడదు తల్లి, అది చేస్తే నీకు తెలియదేమో, పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయంటే, నిజంగా ఆడతారా బాలరాజ్? నాకు తెలియదు, నా ప్రొఫైల్ ఎవరు చూసి అందులో పోయి నేను అంతే అలా అంతవరకే అనుకున్నా. కానీ ఉంటారమ్మా, నిన్ను నమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళని మోసం చేయకూడదు, ఎప్పటికీ చేయకూడదు. చూడు సుష్మా, బ్రాండ్స్ అయ్యి గేమింగ్లకు పోకు, ట్రేడింగ్లకు పోదు అని చెప్పిండు. అదే లాస్ట్ అండి. నేను చేసిన రెండు మూడే వీడియోలు నేను చేయలేదు మళ్ళీ. అప్పుడే స్టార్ట్ చేశాను, అప్పుడే క్లోజ్ చేసేసా. దాని తర్వాత మరి ఇప్పుడు నేను ఇంట్లో ఉండి రిలాక్స్డ్గా చేయొచ్చు కదా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్క జనం ఒక్కరైనా పాజిటివ్ కామెంట్ పెట్టారు, సుష్మకి ఇంత ఉంది, ఆ ప్రతి ఒక్కరు చేశారు. ఈవెన్ సీరియల్ ఆర్టిస్టులు, మన ఈ షోస్లో చేసే ఆర్టిస్టులు, మూవీలో వాళ్ళు హీరో హీరోయిన్స్ కూడా చాలా మంది ప్రమోట్ చేశారు. వాళ్ళందరూ చేసినప్పుడు నేను ఎందుకు చేయలేదు అని అదొక్క క్వశ్చన్ ఎందుకు ఎవరు వేయలేదు? ఎవరు వేయలేదు. నా పని ఏదో నేను చేసుకుంటూ పోతున్నా. మధ్యలో ఒక్క చిన్న మిస్టేక్ is HCU. ఎవరైనా తప్పు చేయరండి, ఎవరు చేయరండి. నేషనల్ అవార్డు తీసుకున్న హీరో కూడా చిన్న మిస్టేక్ చేశాడు. ఎంతో మంది ఎన్నో మిస్టేక్లు చేశారు. అందులో నేను ఎంత అండి, సరే పోనీ రాబాయ్, అదొక ఆడపిల్ల చేసుకుంటుంది, ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చి అది ఏదో చేస్తుంది, సపోర్ట్ లేదండి. ఎక్కడ దొరుకుతుందా, ఎక్కడ తొక్కేద్దామా, ఎక్కడ నాశనం చేసేద్దామా, ఇదే మన ఇండియాలో ఉంది. నిజంగా చెప్తున్నాను, ఇది ఒక్కదానికి నేను బాధపడుతున్నా, దేనికి కాదు.
సపోర్ట్ చేసినప్పుడు సపోర్ట్ అసలు యాక్చువల్లీ మీకు స్టార్ట్ అయింది పాజిటివ్తో, లాస్ట్కి వచ్చేసరికి బ్యాడ్, Negative comment.
కంప్లీట్గా నెగటివ్. Sushma అంటే ఒక నెగటివ్, సుష్మా రోజు ఒకరితో డాన్స్ చేస్తుంది, సుష్మా స్లీవ్లెస్ వేస్తుంది, సుష్మా రోజు ప్రమోషన్లు చేస్తుంది, ఇంతే. ఇంకా సుష్మా.
కానీ ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర బట్టలు అది పెట్టకుండా ఉండాల్సింది, అప్లోడ్ చేయకుండా.
అదొక్కటి అనిపించిందండి నిజంగా కదా.
కదా
అనుకోలేదు అంతా రియాక్ట్ అవుతారు అనుకోలేదు, కానీ ఘోరంగా రియాక్షన్స్
పెట్టకుండా ఉండాల్సింది.
But okay.
అంటే మీ వ్యూస్ మీ ఆడియన్స్ అంతా చూసే ఫ్యామిలీ ఆడియన్స్ కదా.
కానీ నాకు ఇప్పటికి ఒక డౌట్ శివ, నేను ఇన్నిసార్లు బయటికి వెళ్తాను, లైక్ మొత్తం అంటే పబ్లిక్ మధ్యలో తిరుగుతాను కదా. నేను టెంపుల్ కూడా వెళ్ళాను ఒక రోజు. ఆ రోజు మోస్ట్లీ నాకు 500+ ఫొటోస్ ఇచ్చాను. మా ఫ్యామిలీతో వెళ్ళాను చాలా రోజుల తర్వాత, ఒక టెంపుల్కి. నేను వెళ్ళి దర్శనం కూడా చేసుకోలేదు శివ. ఎంట్రీ నుంచి ఎంట్రీ కానీ ఆగిపోయినా.
ఏ జనాలా?
జనాలు. సరే అని చెప్పి నేనేమనుకున్నా తెలుసా, నాకు ఇంత నెగిటివిటీ ఉంది కదా, అసలు ఏంటో ఏంటో నేను భయపడ్డా. వచ్చిన ప్రతి ఒక్కరు ఫ్యామిలీ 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 families దిగారు. నేను అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళినా సరే ఫ్యామిలీస్ వస్తారు కదా, ఫ్యామిలీసే దిగారు. సో చాలా మంది పాజిటివ్గా ఇంకొచ్చిన వాళ్ళు కూడా చెప్తారండి, చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, ఏం పట్టించుకోకండి, ఎవరేం సుఖం కాదు, ఎవ్రీబడి ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఓన్ స్టైల్ ఉంటుంది. సో దాన్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే కొంచెం జాగ్రత్తగా మేడం. చాలా మంది ఇవైతే చెప్పారండి. సో నాకు అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే నా వీడియోస్ అన్ని కూడా చూసేది ఫ్యామిలీ ఆడియన్సే కాబట్టి, స్టార్టింగ్ నుంచి ఫ్యామిలీ వాళ్ళే కాబట్టి కొద్దిగా మనం కూడా ఇది తగ్గించాలి అని నేను కూడా ఫిక్స్ అయిపోయాను.
అసలు ఫాలోయింగ్ అంటే ఏంటో తెలీదు, సెలబ్రిటీ స్టేటస్ అంటే ఏంటో తెలీదు. అలాంటి మీకు ఒక సెలబ్రిటీ స్టేటస్ అండ్ ఒక మంచి ఫాలోయింగ్ వచ్చిన మీకు ప్రమోషన్స్ లేకుండా ఒక మంచిగా ఇదే ఇన్ఫ్లుయెన్సర్గా ఉండిపోతే బాగుండు అని అనిపించలేదా ఇప్పుడు? అసలు ఎందుకు ప్రమోషన్స్ వదిలే అని అనిపించలేదా?
అనిపించలేదండి.
ఎందుకు?
ఎందుకు ఊరికే రీల్స్ చేస్తూ అప్లోడ్ చేస్తూ వ్యూ, దానివల్ల ఈ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జనరేట్ అవ్వంది. ఊరికి ఒక స్క్రీన్ పెట్టుకొని చేయడం.
మీరు ఇన్స్టాలోకి దిగిందే ఇన్కమ్ కోసం.
అట్లా అంతని కాదు, జస్ట్ డైవర్షన్ కోసం. నేను ఎప్పుడైతే కొంచెం డిప్రెషన్లో ఉన్నాను ఒక ఇన్సిడెంట్ వల్ల, సో ఆ ఇన్సిడెంట్ నుంచి బయటికి రావడానికి చిన్నగా, కాకపోతే నాకు ఒకటి ఉంటాయి కదండి ఎవరి ఫ్యాంటసీలు బాగుంటాయి, సో దానివల్ల దాని తర్వాత మెల్లగా ఏదైతే చిన్న చిన్నగా శారీ ప్రోడక్ట్ ప్రమోషన్స్ అలా రావడం వల్ల కొంచెం క్రేజీ పెరిగింది నాలో. ఆశ, మనిషి అంటేనే ఆశ, ఎవరికి లేదంటే ఆశ, ఆబ్వియస్గా అందరూ ఆశ ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది, ఇది ఎవరు యాక్సెప్ట్ చేయరు, బట్ ప్రతి ఒక్కరు ఉంటుంది. నాకు ఆశ పుట్టింది. సో అక్కడ నుంచి నేను స్టార్ట్ చేశాను ప్రమోషన్స్. ఇప్పటికి 3 years అయింది, చేస్తూనే ఉన్నాను. కానీ ఊరికి ప్రమోషన్స్ లేకుండా అలా అంత పెట్టలేమండి time.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.